శ్రీదేవి అని నేను
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గుంతకల్లు వ్యవసాయ మార్కెట్ కమిటీ
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గుంతకల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ
డైరెక్టర్గా నియమించినందున
డైరెక్టర్గా నియమించినందున వ్యవసాయ మార్కెట్ చట్టము
వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్ ప్రకారం నడుచుకుంటూ
మరియు రూల్స్ ప్రకారం నడుచుకుంటూ
మరియు రైతు ప్రయోజనాలు కాపాడుతానని,
మరియు రైతు ప్రయోజనాలు కాపాడుతానని,
మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని
మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేస్తానని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గుంతకల్లు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్ ప్రకారం నడుచుకుంటూ మరియు రైతు ప్రయోజనాలు కాపాడుతానని,
నియమించినందున వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు రూల్స్ ప్రకారం నడుచుకుంటూ మరియు రైతు ప్రయోజనాలు కాపాడుతానని,
మార్కెట్ కమిటీకి అభివృద్ధికి కృషి చేస్తానని
మార్కెట్ కమిటీకి అభివృద్ధి కృషి చేస్తానని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పోవాలనుకున్నా ఇంట్లో పెద్దల్ని, అన్నని కావచ్చు, పెద్దల్ని కావచ్చు, అడిగే పని లేదు. నా ప్రేమతో మా అన్న ఇంటికి పోతానంటే జిల్లాలో ఎక్కడికి పోయినా కూడా ఆధార్ కార్డు చూపిస్తే మీకు ఫ్రీ బస్సు ఆగస్టు 15వ తారీఖు రోజు ప్రవేశపెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాట చెప్తున్నా. చెప్పిన ప్రకారంగా మన రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం ఈరోజు ఇంత కష్టపడుతున్నాడు కాబట్టి అలాంటి నాయకుడు పార్టీలో ఉన్నందుకు మనందరం అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు హంద్రీనీవా వెడల్పు కావచ్చు, ఈరోజు జిఎస్పిసి దగ్గర కానీ, గుత్తి చెరువు కానీ, పాతుక చెరువు కానీ, అన్ని చెరువులకి వైద్య చెరువు కానీ, అన్ని చెరువులకి నీళ్లు అందించి రైతులను ఆదుకుంటానని చెప్పి మాట ప్రకారంగా ఈరోజు ప్రకృతి కూడా సహకరించిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా. అది కాకుండా మొన్ననే రాగులపాడు దగ్గర 12 చెరువులకి నీళ్లు 2 రోజుల క్రితం పెద్ద ఆయన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత పెద్దయిన రాగులపాడులో నువ్వు రైతన్నలకి 12 చెరువులు నీళ్ళు అందిస్తామని చెప్పడం జరిగింది. మరొక్కసారి నీకు గుర్తు చేస్తున్నా, ఈ 3 మండలాలకి 12 చెరువులు నీళ్ళిస్తే ఖచ్చితంగా సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి ఆ మండలాల ప్రజలందరూ కూడా నేను చెప్తున్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అది కాకుండా ప్రతి ఇంటికి గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో గుంటకల్లో 37 వార్డులు తిరుగుతూ కష్టాలు తెలుసుకుని 64 కోట్ల రూపాయలు ఈరోజు ఇస్తే మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి పెద్ద ఆయనతో చెప్పినప్పుడు కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ కలిక శాశ్వతంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కొంతమంది ఊహల్లో ఉండొచ్చు, వీళ్ళు విడిపోతే మాకేదో లబ్ధం చెందుతుంది అనుకోవచ్చు. అది వారు పగటి కల, ఖచ్చితంగా పగటి కల. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ అన్న కూడా అంటుంటాడు, వాళ్ళ పగటి కలండి, మేము శాశ్వతంగా పార్టీని ఇలాగే కొనసాగుదామని బీజేపీ జనసేన సోదరులు కూడా మాట ప్రకారంగా ఖచ్చితంగా మన ధ్యేయం ప్రజల అభివృద్ధి మన ధ్యేయం. గారికి గుంతకల్ మస్తానప్పన్న గారికి వాల్మీకి, గుత్తి యాదవ కులస్తుడు రంగన్న గారికి అన్ని కులాలకి సమానత్వంగా రాజకీయానికి ముందు తీసుకుపోతానని చెప్పి మాట ప్రకారంగా ఖచ్చితంగా మాటిస్తున్నాను. మామిడూరు సురేష్ బలిజ, చూడండి, ఇది అన్ని కులాలకి సమానత్వం. ఇది కాకుండా జనసేనకు, ఇది కాకుండా ఇంకా కొన్ని ఉంది. ఎక్కడ ఏ ఓవరికి ఏం పదవులు ఇవ్వాలన్నా కూడా కొన్ని కులాలు నా దృష్టిలో ఉంది. రేపు ఎంపీ పదవైనా, జడ్పీటీసీ పదవైనా, జడ్పీ చైర్మన్ అయినా కూడా ఈ గుంటకాలకే దక్కించుకునే దాన్ని కూడా ప్రయత్నిస్తానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. ఇక్కడ కూడా గుంతకల్ పట్టణంలో ముస్లిం సోదరులు చాలా మంది ఉన్నారు. ఆ ముస్లిం సోదరులు కూడా మాట చెప్తున్నా, ముస్లిం సోదరులారా, మీకు కూడా ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్ ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తున్నా.
ఇది మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా ఈరోజు కష్టపడిన వాళ్ళకే పదవులు ఉంటుందనేది ఖచ్చితంగా ఇది నేను మరొక్కసారి చెప్తున్నా. ఎవరు కష్టపడితే వాళ్ళకే పదవులు ఉంటుంది. మీరు చూశారు, ఎప్పుడు కూడా పార్టీ కష్టపడిన వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు కానీ అన్ని విధాలుగా సమానత్వం ఉంటుంది. పార్టీకి వెన్నుపోటు పొడిచే వాళ్ళకి మీరు చూశారు ఎక్కడున్నారో ఈ గత ఈ రోజుల్లో. కాబట్టి మనందరూ కష్టపడదాం. ఏ కష్టం వచ్చినా కూడా రాండి, కలిసి నాతో పంచుకోండి, మనమందరూ సమానంగా ఉందాం. నేను చెప్పాను, ఎలక్షన్ టైంలో చెప్పాను, నేను మీ ఇంటికి ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక తమ్ముడుగా, అన్నగా ఉంటా, కానీ ఒక ఎమ్మెల్యేగా ఉంటానని ఎప్పుడు కూడా నేను ఈ మాట చెప్తుంటా. ఇప్పటికీ కూడా నా దగ్గరకు వస్తే ఈ గత ఎమ్మెల్యేలు ఎలా పిలుచుకున్నారో ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నన్ను మాత్రము ప్రతి ఒక్కరు మా అన్న, మా గుమ్మనూరు చేరమ్మ, మా తమ్ముడు అని చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈ అన్న తమ్ముడు అనే పదవి దీనికి శాశ్వతమని చెప్పచ్చు. కాబట్టి ఇలాగే ఒక కుటుంబ సభ్యులుగా అందరూ కలిసిమెలిసి ఏ కష్టం వచ్చినా కూడా పని మొదలు పెట్టుకొని అందరూ కూడా ఏదైనా ఉంటే అభివృద్ధి బాటలో నడుచుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మార్కెట్ యార్డ్ కూడా కొన్ని ఏసీ గోడౌన్లు కావాల్సి వస్తుంది. మార్కెట్ చైర్మన్ అమ్మ తల్లి లక్ష్మీదేవమ్మ, మన ప్రభుత్వంతో ఖచ్చితంగా ఏసీ గోడౌన్ లేదు కాబట్టి మన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఇంత పెద్ద మార్కెట్ యార్డ్ లో ఇంత పెద్ద స్థలం ఉంది, ఏసీ గోడౌన్లు కూడా ఏర్పాటు చేసేదానికి కూడా నీకు సహాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మన లక్ష్మీదేవమ్మకి చెప్పడం. అదే విధంగా అన్న ఖచ్చితంగా అన్ని విధాలుగా ఆయనతో పాటు ఏ మాత్రం కూడా నీకు పదవిలో కూడా ఖచ్చితంగా అందరూ సమానంగా జవాబుదారు తీసుకుపోతానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన రాష్ట్రం తరఫున 16,000 రూపాయలు, కేంద్రం తరఫున 6,000 రూపాయలు ఇస్తూ ఆదుకుంటానని చెప్పే స్కీమ్ త్వరలోనే విడుదలవుతుంది.
అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అది కాకుండా అక్కడ
ఎందుకంటే మన గుంతకల్ మండలంలో సుగాలి లక్ష్మీదేవిని మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని, మన ఎమ్మెల్యే జయరాం గారిది, ఎంపీ అంబికా లక్ష్మణ్ గారిది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. ఎంతో ఒక సర్వసాధారణమైన కుటుంబ స్త్రీని ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎప్పుడో నాకు తెలిసి కురవ సామాజిక వర్గానికి అడగడమే తప్ప ఇచ్చింది లేదు. ఈ రోజు వైస్ చైర్మన్ పదవి రామప్ప గారికి ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ.
అంతేకాదు, ఈరోజు మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులుగా మరి బీజేపీ తరఫున నామ సముద్రం శ్రీదేవి గారిని కూడా తీసుకోవడం జరిగింది. అందుకు భారతీయ జనతా పార్టీ తరఫున జయరామన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కూటమి అంటూనే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు.